Hello viewers, welcome to Vimokshi recipes. మనం రవ్వ idli తినడం వలన బలం అనేది ఏం రాదండి ఒంటికి, ప్లస్ వెయిట్ అనేది గెయిన్ అవటం తప్ప. అలా కాకుండా ఒకసారి pesaraidli అనేది ట్రై చేసేయండి. హెల్త్ పరంగా చాలా బెస్ట్, అలాగే వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు idli అనేది మృదువుగా రావడానికి చిన్న చిన్న టిప్స్ చెప్తాను, సో ఫాలో అవ్వండి. దీనికోసం మనం రెండు కప్పుల pesalu తీసుకుంటే ఒక కప్పు మినపప్పు తీసుకోవాలండి. ఇవి రెండింటిని కడిగేసి శుభ్రంగా రెండు మూడు సార్లు మూత పెట్టేసి మినిమం ఎయిట్ అవర్స్ అన్న నానబెట్టుకోండి. పక్కా కొలతలు రెండు కప్పుల పెసలకి ఒక కప్పు మినపప్పు అండి. ఎయిట్ అవర్స్ నానబెట్టిన తర్వాత చూడండి, ఇలా pesalu అనేది ఎక్కువ పొట్టు పోవసరం లేదు. మినపప్పు పొట్టు పోయేటట్లా కడిగేసుకుని దేనికి దానికి సపరేట్గా గ్రైండ్ చేసుకోండి. పెసరపప్పు అనే దాన్ని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు idli అనేది మనకి ముద్దల్లాగా కాకుండా బాగా వస్తాయి. సో ఇలా పిండిని రెండింటిని వేసి బాగా కలిపేసి ఓవర్ నైట్ కానీ లేకపోతే మినిమం ఫోర్ అవర్స్ కానీ నానబెట్టుకోండి. చూడండి, ఇలా మనకి పొంగుతుందండి. ఇలా పులిసిన తర్వాత idli వేసుకుంటే మనకి పఫీగా స్మూత్గా బాగా వస్తాయి. సో దీంట్లో ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకుని ఇట్లా బాగా కలిపేసుకోండి. ఇట్లా బాగా కలుపుకుంటేనే మనకి శుద్ధల్లా కాకుండా పొంగుతాయండి, idli అనేది మృదువుగా ఉంటాయి. చూడండి, idli బ్యాటర్ అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు idli పాత్ర ప్లేట్లు తీసుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని ఇలా idli బ్యాటర్ అనేది వేసుకోండి. చూసారు కదా, ఇలా వేసేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని idli పాత్ర పెట్టుకుని దాంట్లో ఒక గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. చేసిన తర్వాత ఈ idli ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో అవి పెట్టేసి మూత పెట్టేసుకుని ఫస్ట్ టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి, అలాగే తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని కుక్ చేసుకోండి. అప్పుడు మనకి ఏంటంటే idli అనేది పొంగి పై ప్లేట్లకి అవ్వకుండా ఉంటాయి, ప్లస్ పఫీగా వస్తాయి. ఇవి డిమోల్డ్ చేసేటప్పుడు మనం స్పూన్ని తడి చేసుకుంటే ఈజీగా డిమోల్డ్ అవుతాయండి. ఇదిగో చూడండి, పఫీ పఫీగా వచ్చాయి. ఈ pesaraidli వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్ ఉంటుందండి, వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడుతుంది. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ ఇడ్లీలోకి పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ వేసుకుంటే బాగుంటుందండి. లింక్ కింద పెట్టేసాను, చూసేయండి. Thank you for watching. Please subscribe my channel.